ఈ టార్చిలతోటి ఈరోజు మనం ఉల్లిడ మహేశ్వర స్వామి టెంపుల్ గృహలో ఉన్న శివుణ్ణి మనం చూడబోతున్నాం అన్నమాట. ఓం నమః శివాయ. ఈ భయంకరమైన గృహలో చాలా విపరీతమైన గబ్బిలాలు.
ఏ పాము
ఆ పామును చూడంగానే మాకు చాలా అంటే భయం వేసింది. కానీ ఆ ఈశ్వరుడే మాకు స్వయంగా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఉల్లిడ మహేశ్వర స్వామి టెంపుల్ అయితే విజిట్ చేయబోతున్నాం. ఈ వెళ్ళే రూట్లో చాలా ప్రశాంతమైన ఈ జలపాతం చూస్తూ దీన్ని దాటుకొని మనం అడవిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం 14 కిలోమీటర్లు మేరకు మనం ఈ ట్రావెల్ అనేది చేయబోతున్నాం అన్నమాట. అంటే ఇక్కడ ఉమామహేశ్వర స్వామి ఒక గృహలో వెలిసాడనమాట. ఆ గృహ ఎలా ఉంటుంది, ఆ గృహలోకి మనం ఎలా వెళ్ళాలి అనేది మనం ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాం అన్నమాట. మీరు ఎవరైనా ముందుగా ఈ వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమః శివాయ. ఈ పచ్చని ప్రశాంతమైన అడవిలో మేము ముగ్గురం ఇలా బైక్లో వెళ్తూ ఉంటే ఎంతో చాలా ఆనందకర. అడవి మధ్యలో ఒక చిన్న ఒక మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ కోనేరు పురాతనమైన కోనేరు అన్నమాట. ఇది ఎండల కాలం కూడా ఇక్కడ మనకు వాటర్ అనేది మనకు ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి మనం దాన్ని క్షుణ్ణంగా మీకు చూపించబోతున్నాము. చూడటానికి ఇప్పటి కాలంలో అయితే కాదు, చాలా పురాతనమైన కొలను అన్నమాట ఇది. చూడండి, ఆ కట్టడం కూడా ఎంత అద్భుతంగా కట్టారనేది మనకి ఈ వీడియోలో మీకు బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇప్పుడంటే వర్షపు నీరంతా వచ్చేసి అలా ఉందన్నమాట. చూడండి, ఆ పైన పచ్చగా ఆ వాటర్ అంతా వర్షపు నీరు అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళబోతున్నాము. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళంగా అక్కడ మనకు ఒక పుష్పాలు కనిపించాయి. అదేవిధంగా ఆల్మోస్ట్ మనం దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్లో ఒక శివలింగము, అదేవిధంగా చిన్న ఒక టెంపుల్ అనేది మనకు కనిపించేసింది. ఇక్కడ చూస్తే ఒక శివుడు, నంది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు. ఇది స్టార్టింగ్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం కొంచెం ఒక హాఫ్ కిలోమీటరే ఉంటుంది ఇక్కడ నుంచి. దుండగులు చాలామంది అడవిలో టెంపుల్స్ ఉంటే ఇదిగో ఈ విధంగా తవ్వి అక్కడ ఏదో నిధులు నిక్షేపాలు ఉంటాయనేసి ఇలా ఇప్పటికీ చేస్తూ ఉంటారు. మనం ఇంక కొంచెం ముందుకు వెళ్దాము. ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక మనకి ఎంట్రన్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ కుక్కలు, అదేవిధంగా మామిడి చెట్లు, పందిర్లు, అదేవిధంగా ఇక్కడ శ్రీ కాశీనాయన ఆశ్రమం కూడా ఉంది. నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడ అన్నం తినేసి వెళ్ళొచ్చు.
ఇక్కడ నుంచి మనము ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఈ ఫ్లవర్స్ అనేటివి చాలా రేర్, ఇక్కడ మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటాయి. అలా మేము కొంచెం ముందుకెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఒక చిన్న కోనేరు టైప్ లాగా కనిపించింది. మేమైతే అక్కడ ప్రజెంట్ ఇక్కడ మనం ఇక్కడ స్నానం చేసేసి పైన మనం అక్కడికి వెళ్ళేసి మనం స్వామివారి దగ్గరికి వెళ్ళి మనము ఇక్కడ ఉన్న కోనేరులో ఇప్పుడు స్నానం చేసేసి స్వామివారి దర్శించుకోవాలని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి, అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళబోతున్నాం అనమాట. చాలా అంటే చాలా అడ్వెంచర్గా ఉంటుంది అనమాట. మీకు ముందు ముందు చాలా అంటే చాలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం స్టెప్స్ ఎక్కాలి. స్టెప్స్ ఎక్కితే అక్కడ మనకి 3 టెంపుల్స్ ఉంటాయన్నమాట. అలా కొంచెం ముందుకు స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే పైకెక్కి మనం కొంచెం ముందుకెళ్తే ఫస్ట్లో ఇక్కడ అన్నదానం చేస్తూ ఉండేవారు, నిత్య అన్నదానము. ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటే ఇక్కడ నుంచి కిందికి షిఫ్ట్ అయ్యారనమాట. ఇక్కడ అన్నదానం చేసేవాళ్ళు. ఇక్కడ ముగ్గురు మూర్తులు ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి అమ్మవారు అనమాట, దుర్గాదేవి అమ్మవారు. తర్వాత గణపతి స్వామి. అదేవిధంగా ఇక్కడ మనకి ఇప్పుడు కనిపించే స్వామి వచ్చేసి ఈశ్వరుడు. అంటే ఇంతకుముందు ఇక్కడ మనకు అన్నదానం చేసేవాళ్ళు ఇక్కడ స్థాపించారనమాట. వాటిని వీళ్ళు రోజు నిత్యం పూజ చేసుకుంటూ ఇక్కడ అన్నం పెట్టేవాళ్ళు. అక్కడి నుంచి కొంచెం ముందుకెళితే నారాయణ స్వామి అనమాట. నిత్యం నారాయణ స్వామి. ఇక్కడ కొంచెం ముందుకు దిగంగానే మనకి ఒక కొండ, ఒక మనకి ఈ షేప్ అనేది మనకి ఎలా ఉంటుందంటే ఒక ముఖద్వారము. అదేవిధంగా మన మాటల్లో చెప్పుకోవాలంటే ఎంట్రన్స్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు నీళ్ళు 365 రోజులు ఇక్కడ నీళ్ళు ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, చూడ్డానికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ప్రదేశం అనేది. ఇప్పుడు కొంచెం ముందు పైకి వెళ్తే మనకు ఇక్కడ కూడా ఒక చిన్న టెంపుల్ అనేది ఉందన్నమాట. మనం ఆ టెంపుల్ వైపు స్టార్టింగ్లో ఇక్కడ గణపతి స్వామి అనేది మనకు చిన్న ఉంటుంది. అలా మన స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే మనకు స్టార్టింగ్లోనే స్వామివారు కనిపిస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి దుర్గామాత, దుర్గమ్మ తల్లి. ఆ అమ్మవారి వెనకాల కాసిరెడ్డి నాయన ఉన్నారు. అదేవిధంగా మనకు కాసిరెడ్డి నాయన ఈయన ఉన్న చోట మనకు నిత్యం అన్నదానమే. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకి తెలిసిందే శ్రీ ఆంజనేయ స్వామి, ఈయన లేని ప్లేస్ అంటూ లేదనమాట. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ ఆఫ్ the Shri Shiva, ఈయన కోసమే మనం ప్రజెంట్ ఈ ఇదంతా ట్రెక్కింగ్ అంతా చేస్తూ ఈ అడవిలో మొత్తం చేస్తున్నదంటే ఈ స్వామివారిని దర్శించుకోవాలని. ఇక్కడ ఆ లోపలికి వెళ్ళలేని వాళ్ళంతా ఇక్కడ దర్శించుకొని, ఇక్కడ పూజ చేసుకొని, అభిషేకాలు చేసుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడి నుంచి కొంచెం మనం వెళ్తే ఇక్కడ ఆల్మోస్ట్ ఎవరైనా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ నుంచి అసలైనది ఉందన్నమాట. మనం ఇప్పుడు కొంచెం పైకి వెళ్తే ఇక్కడ నుంచి స్ట్రైట్గా మెట్లు దాదాపు ఒక 120 నుంచి 130 దాకా ఉంటాయి అన్నమాట. ఆ స్టెప్స్ ఎక్కి మనం కొంచెం పైకి కానీ వెళ్తే ఆ వెళ్ళే రూట్లో మనకు ఒక తేనె తుట్టు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అది ఉండడం వల్ల అక్కడ ఏదైనా జరగరాంది ఏదైనా సంథింగ్ ఏదైనా మిస్బిహేవ్గా కనిపిస్తే అక్కడ ఉండే తేనెటీగలు కుడతాయి అనేసి అక్కడి వాళ్ళు కొన్ని నమ్మకం అనమాట. అక్కడ వాళ్ళ నమ్మకం. చూస్తున్నారు కదా, ఇదిగో జూమ్ చూపిస్తున్నాం తేనె తుట్టు. ఇక్కడ ఉండే ఇది ఏంటంటే ఇక్కడ సంరక్షిస్తూ ఉంటుందన్నమాట. మొత్తానికైతే మనమైతే ఆల్మోస్ట్ ఆ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడి నుంచి కొంచెం ఒక 50 మీటర్స్ ఉంటుందన్నమాట. 50 మీటర్స్ ఉంటుంది. చాలా అంటే చాలా టఫ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా అంటే ఇంత భయంకరంగా ఉన్నా కానీ శివతత్వం, ఇక్కడ కొద్దిసేపు మనం కూర్చొని అంటే చాలా వరకు పైకి వచ్చాం కదా. ఇక్కడ నుంచి మనం ఈ టార్చ్ లైట్ల నుంచే మన గృహలోకి వెళ్ళాలి. గృహలోకి వెళ్ళే ముందు ఇంకొకటి మీకు చెప్పడం ఏంటంటే అక్కడ చాలా వరకు గబ్బిలాలు ఉంటాయి. మనం ఆ గబ్బిలాలకు మన హెడ్ డౌన్ చేసుకొని వెళ్తూ ఉండాలన్నమాట. వెళ్తున్నాం ఇప్పుడు మనం ఆ గృహ దగ్గరికి అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు మనం వచ్చేసాం అనమాట. ఒక 5 సెంటీమీటర్స్ దూరంలో ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇది ఆ గృహ. ఇటువైపు ఏముండదు, ఇతల ఇంకొకటి ఉంది కదా. ఈ రెండో ద్వారంలో నుంచే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి లోపల అమ్మవారు, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము, మెయిన్ ఆఫ్ the main Shivayya ఒక లింగ రూపంలో మనకు అక్కడ లోపల దర్శనమిస్తాడనమాట. మేము ఇలా వెళ్తుండగా మాకు ఈ గృహలో ఒక సంఘటన జరిగింది. సంఘటన అంటే స్వామికి ఉంటారు స్వామి దగ్గర ఉంటారు కదా, ఆది స్వామి, లైక్ ఎవరంటే ఆదిశేషులు. ఆదిశేషులు వారు ఫస్ట్ మాకు దర్శనం ఇచ్చారనమాట. అంటే చాలా అంటే చాలా భయం భయం కూడా వేసేసింది. ఆ గృహలో మనం వెళ్తూ ఉంటే ఆ గబ్బిలాల సౌండ్స్, లైక్ ఆ సౌండ్స్ వల్ల మాకు చాలా అంటే చాలా భయం వేసేసింది. చూస్తున్నారు కదా, ఈ చీకట్లో ఎంత ఇదిగా మనం లోపలికైతే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఆ శివయ్య దర్శనం కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. అన్ని చోట్ల ఆయనే ఉంటాడనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి అక్కడ పాము కనిపించేసింది. అదిగో కనిపిస్తుంది కదా, అది చాలా అంటే తన టైంలో మనం వెళ్ళామన్నమాట. తను ఈటింగ్ చేస్తున్న టైంలో మనం వెళ్ళాము. బట్ ఎవరికైతే ఏమీ కాలేదు. కొద్దిసేపు మేము బయటికి వెళ్ళేసి అక్కడ ఉన్నామన్నమాట. చూస్తున్నారు కదా, యాక్చువల్గా మేము ఫస్ట్ అది ఏదో జరిపోతూ అలాగ అనుకున్నాము. బట్ అది కాదు. ఇది వచ్చేసి నాగుపాము. ఆ టైంలో మేము వెళ్ళాం కాబట్టి మాకు కొంచెం భయం వేసి మేము బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేసామన్నమాట. మళ్ళీ కొద్దిసేపు ఆగి మళ్ళీ మేము లోపలికంటూ స్వామివారి మీద నమ్మకం పెట్టుకొని లోపలికైతే మళ్ళీ వెళ్ళాము. వెళ్తూ మళ్ళీ మళ్ళీ ప్రయత్నం అయితే చేసాము. చేయడంతో అక్కడ ఉన్న స్వామివారి మహిమ మమ్మల్ని చాలా వరకు అయితే కాపాడింది. అంటే మళ్ళీ మాకు నాగేంద్రుడు మాకు కనిపించలేదనమాట. బట్ మేమైతే చాలా వరకు భయపడుతూనే వెళ్ళాము. అంటే లైక్ అంత చీకటిలో ధైర్యంతో లోపలికి వెళ్ళడం అనేది చాలా అంటే చాలా ధైర్యం చేసి వెళ్ళాలి. మొత్తానికైతే మనమైతే లోపలికైతే ఎంట్రింగ్ అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇప్పుడు అలా లైట్ వేసుకుంటూ చెక్ చేసుకుంటూ అలా మనం ముందుకు వెళ్తూ ఉన్నామన్నమాట. లైక్ మన లోపలికి ఎప్పుడైతే వెళ్ళామో ఆ భయం అంటూ కొంచెం లేదు. ఇప్పుడు మనకి ఎంట్రన్స్లో లోపల ఆల్మోస్ట్ లోపలికి వచ్చేసాము. అక్కడ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ అమ్మవారి ఒక వెలుగు కనిపిస్తుంది చూడండి బాగా. ఆ వెలుగులో మనకి ఆల్మోస్ట్ అక్కడ చూడటానికి మాకే అక్కడ ఏముందా ఏంటా అనేది కూడా మాకు అంతగా క్లారిటీ లేదు. బట్ మీకోసం అక్కడికి లోపలికి వెళ్ళగా మాకు మేము దర్శించుకునేదే కాక మాతో పాటు మీకు కూడా దర్శనం రావాలి అనే ఒక చిన్న సపోర్టు మీ నుంచి మాకు ఉంటుందనేసి అనుకున్నాము. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం విగ్రహాల దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి అమ్మవారు దుర్గమ్మ అమ్మవారి విగ్రహం అనేది ఉంది. అదేవిధంగా పక్కనే మనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, అదేవిధంగా ఇప్పుడు శివ అదిగో అక్కడ చూస్తున్నారు కదా, ఆ లింగమే శివలింగం. అక్కడికి వెళ్ళాలంటే మనం పాక్కుంటూ లోపలికి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అక్కడ చూడ్డానికి చాలా చిన్నగా ఉంటుంది అన్నమాట స్పేస్, అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అదేవిధంగా మనం కొంచెం లెఫ్ట్ సైడ్కి అలా వెళ్తే అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అనేది అయితే ఉంది. ఇక్కడ కూడా అణువణువు శ్రీ మహావిష్ణువు అవతారాలు అనేటివి మనకి చాలా వరకు మనకి ఇదిగో చూస్తున్నారు కదా లక్ష్మీ నరసింహస్వామి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఓం నమ శివాయ. అదేవిధంగా దుర్గమ్మ తల్లి విగ్రహము చూస్తున్నారు కదా, చూడండి ఎంత అద్భుతమైన ఇలాంటి చీకటి గృహలో ఇంత అద్భుతమైన విగ్రహాలు ఉన్నాయని మీకు చూపించబోతున్నాను. ఓం నమ శివాయ. సపోర్ట్ చేయండి.